హాయ్ అండి, welcome to my channel. ముందుగా అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఈ డిసెంబర్ 1వ తారీఖు గీతా జయంతి ఉందండి. ఆ గీతా జయంతి సందర్భంగా నేను భగవద్గీతలోని ఒక చాప్టర్ అయినా మీ అందరికీ చెప్పాలని అనుకుంటున్నానండి. అంటే ఆ చాప్టర్లో 20 శ్లోకాలు ఉంటాయి. ఆ 20 శ్లోకాలలో రోజుకు 1 లేదా 2 శ్లోకాలు, అంటే 10 రోజులే ఉంది ఇంకా టైము, 2 శ్లోకాలు, రోజు 2 శ్లోకాలు చెప్తానండి. మీరు ఆల్రెడీ మీకు వచ్చిన వాళ్ళైతే చాలా సంతోషము. మీకు అసలు మేము ఎప్పుడు చదవలేదు భగవద్గీత అనుకున్న వాళ్ళు తప్పకుండా నాతో పాటు మీరు కూడా చదవండి. నేను రోజు ఒక 2 శ్లోకాలు చెప్తాను. గీతా జయంతి నాటికి మీరు కనీసం ఒక చాప్టర్ అన్న నేర్చుకొని ఆ రోజు గీతా జయంతి రోజు మీరు మీ ఇంట్లో కూర్చొని అలాంటి భగవద్గీత ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి, భాగవతం భగవద్గీత. అదే ప్రయత్నం నేను చేద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు మామూలుగా మొత్తం ఇంత తొందరగా అవ్వదు కాబట్టి ఒక్క చాప్టర్ అన్నా మీరు చదివితే బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. మీ ప్రయత్నం మీరు చేయండి, చదవచ్చండి. మనం కొంచెం టైం తీసుకొని మనం కూర్చొని చదివామనుకోండి చదవగలము మనము, రాదు అని అనుకోకూడదు. ప్రతి ఒక్కరు మన పిల్లలకు మనం నేర్పించాలి. మీ పిల్లలకు నేర్పిస్తూ ఉంటే మీకు కూడా వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా. నేను రోజు 2 శ్లోకాలు పెట్టడానికి ట్రై చేస్తాను, పెడతాను ఖచ్చితంగా, టైం లేదు కాబట్టి షార్ట్స్లో కూడా పెడతాను, ఇలా వీడియో కూడా పెడతానండి. మీరు వీడియో ఆన్ చేసుకొని బుక్ ముందు పెట్టుకొని చదవండి. 10 రోజుల్లో మీకు రోజుకు 2 శ్లోకాలు చూసే చదవచ్చండి. డిసెంబర్ 1 రోజు గీతా జయంతి రోజు మీరు చూసే చదవండి. ఒక ప్రతిజ్ఞలాగా చేసుకోండి, ఎట్టయినా నేను చదవాలన్నది. తప్పుగా అనుకోవద్దండి, మనందరికీ వచ్చి ఉండాలి భగవద్గీత భాగవతము. మనకు వస్తేనే మన పిల్లలకు మనం చెప్పగలం కదా. మన సంప్రదాయము, మన సంస్కృతి, మన సనాతన ధర్మం ఏంటన్నది పిల్లలకు తెలియాలండి. అందుకని నేను నాకు ఇప్పటికిప్పుడు వచ్చిందండి ఈరోజు ఐడియా, అందుకని టైం లేదు. ముందు అయితే కనుక రోజు ఒక శ్లోకం పెట్టేదాన్ని. తప్పకుండా మీరు అందరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. నేను స్లోగానే చెప్తాను, మీరు బుక్ పెట్టుకొని చదవండి. రోజుకు 2 శ్లోకాలు ఈజీగా చదివేయచ్చండి. చదవడం అంటే వత్తులు దీర్ఘాలు ఏమైనా తప్పు రాకుండా చూసుకోండి. డిసెంబర్ 1వ తారీఖు రోజు మామూలుగా 15వ చాప్టర్ నేను చెప్తాను. ఆ 15వ చాప్టరు చదవండి, పురుషోత్తమ ప్రాప్తి యోగా. అందులో 20 శ్లోకాలే ఉన్నాయండి, తక్కువనే ఉన్నాయి శ్లోకాలు. నాకు ఇప్పటికప్పుడు వచ్చిన ఐడియా అనమాట. మీరు నేర్చుకొని, చిన్నపిల్లలకైతే అసలు నోటికే వచ్చేస్తుంది అండి, వాళ్ళు బుక్ చూసి చదవాల్సిన అవసరం లేదు. మనం చెప్తా ఉంటే వాళ్ళ నోటికి వచ్చేస్తుంది. మీరు ఈ రికార్డ్ ఆన్ చేసి పెట్టినా కూడా రిపీట్ రిపీట్ వాళ్ళు వింటారు. ఇంకా శ్లోకాన్ని చెప్తాను వినండి.
భగవద్గీత బుక్ ఇదండి, చిన్న బుక్ ఇది, మంచి విడివిడిగా ఉంటాయి. దీంట్లో మీ దగ్గర ఏ బుక్ ఉన్నా పర్వాలేదు, చదవండి. ఫస్ట్ చాప్టర్ మొదలుపెట్టే ముందు మనము పైనుండి చదవాలండి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అత శ్రీమద్భగవద్గీత పంచదశోऽధ్యాయః పురుషోత్తమ ప్రాప్తి యోగః. శ్రీభగవానువాచ. ఊర్ధ్వమూలమధః శాఖం ఊర్ధ్వమూలమధః శాకం అశ్వత్థం ప్రాహురవ్యయం అశ్వత్థం ప్రాహురవ్యయం. ఛందాంసి యస్య పర్ణాని ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్ యస్తం వేద స వేదవిత్. ఇది ఒకటో శ్లోకం అండి. ఇంకా రెండో శ్లోకం కూడా పెట్టేస్తాను, మళ్ళీ షార్ట్లో కూడా పెడతానండి, మీరు చూడండి. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః. అధశ్చ మూలాన్యనుసంతతాని అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే కర్మానుబంధీని మనుష్యలోకే. ఈ రెండు ప్రాక్టీస్ చేయండి ఈరోజు. రేపు ఇంకా రెండు శ్లోకాలు పెడతాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరి ఓం. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొడితే నేను పెట్టిన నోటిఫికేషన్ వస్తాయండి. ఈ 10 రోజులు మాత్రం తప్పకుండా భగవద్గీత నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి, మీ పిల్లలకు ఖచ్చితంగా నేర్పించండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి రేపు.